హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చేస్తున్నది కజ్జికాయలు చేస్తున్నాను, పిల్లలకి ఇష్టంగా తినేటట్టు. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా వీడియోలో చెప్పాను కజ్జికాయలు చేస్తానని చెప్పి, కానీ కుదరలేదు. ఎందుకంటే నా దగ్గర కజ్జికాయలు చెక్క లేదండి. అందుకని చెప్పి నేను కజ్జికాయల చెక్క తీసుకున్నాను మా పిన్ని దగ్గర ఉంటే. ఇంకా దాంతో నేను ఇప్పుడు కజ్జికాయలు అనేది చేస్తాను, మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, దీంట్లో మనం కొంచెం నెయ్యి వేస్తున్నాను, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. దీనివల్ల కజ్జికాయలు అనేది మెత్తగా అవ్వకుండా ఉంటుందండి. ఎಣ್ಣె వేసేసి కొంచెం కలిపేయాలి, పొడి పొడిగా అయ్యేటట్టు కలుపుకోవాలి మొత్తం. దీని బదులు మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, నెయ్యి లేకపోతే పర్లేదు. ఇది మొత్తం కలిసిపోవాలి, ఈ నెయ్యి మొత్తం బాగా కలిసిపోవాలి దీంట్లో. నేను ఇది ఒక అర కేజీ పిండి తీసుకున్నానండి. ఇది మైదా మైదా పిండి తీసుకున్నాను. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇది కలి మొత్తం కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. మొత్తం కలిపేసుకోవాలి. ఉండలు ఉంటాయి కదా, ఇలా ఇలా అన్నేస్తే అవి పొడి అయిపోతాయి. ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. చూసుకుంటూ కలుపుకోవాలండి మెత్తగా అయ్యేటట్టు, జోరుగా కాకుండా పిండి కొంచెం మెత్తగా ఉండేటట్టు మనం కలిపేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. ఇది చూసారు కదా, ఇది కొంచెం గట్టిగా ఉంది, మనం మొత్తం కలిపేసాము జోరుకు కాకుండా. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. దీనివల్ల పిండి ముద్ద కొంచెం స్మూత్గా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చేతికి చూసారా, ఏమి లేదు అసలు. ఇలా మొత్తం కలిపేసుకున్నాం రౌండ్గా, చూసారు కదా, అయిపోయింది. దీని మీద ఆయిల్, చేతికి ఆయిల్ ఉంది, ఇదిగోండి ఆయిల్ ఉంది కదా. ఇప్పుడు దీన్ని రాసేసుకున్నాం.
అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి పుట్నాలు ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇది పావు కేజీ. ఇది ఒకసారి పట్టేద్దాం. ఇదిగోండి పుట్నాల పప్పు అయితే ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం బెల్లం వేసేద్దాం. ఇది కూడా ఒక పావు కేజీ. ఇదిగోండి బెల్లం కూడా వేసేసాం కదా. ఇప్పుడు ఇలాచి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి పుట్నాలు అలాగే బెల్లము యాలక్కాయలు వేసి మనం మిక్సీ పట్టాం కదా. నాకెందుకో కొంచెం బెల్లం తక్కువ అన్నట్టు అనిపించింది, అందుకే కొంచెం బెల్లం వేసి ఇంకొన్ని ఇలాచీ వేసి మిక్సీ పడుతున్నాను. నాకు కొంచెం తీపి తక్కువగా అనిపించింది. పావు కేజీ పుట్నాలకి నేను మళ్ళీ పావు కేజీ వేసాను బెల్లం. నాకు కొలతలు ఏం తెలియవండి, మామూలుగా ఉజ్జాయింపుగా చేస్తున్నాను. మీకు కొలతలు అన్నీ తెలిస్తే కనుక చెయ్యండి. అలాగే దీంట్లో నేను ఎండి కొబ్బరి అనేది వేయట్లేదు, మామూలుగా పుట్నాలు, ఈ బెల్లం, ఇలాచి ఇవి మాత్రమే వేస్తున్నా. దీన్ని కూడా మిక్సీ పట్టేద్దాం. కొంచెం ఈ పిండి వేసేసి మొత్తం కలిసిపోయేటట్టు మిక్సీ అయితే పట్టేద్దాం. ఇదిగోండి మనం మిక్సీ పట్టాం కదా. అయ్యో ఇలాచి చూడండి ఒకటి ఎలా ఆహా తొక్క. ఇదిగోండి మిక్సీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కలిపేద్దాం. కలిసిపోవాలండి బెల్లం అలాగే ఇలాచి మొత్తం మనం కలిపేద్దాం. స్పూన్తో అవసరం లేదండి, చేత్తోనైనా వాడచ్చు. చూడండి మెత్తగా ఉంది కదా, మొత్తం పొడి చేసేద్దాం. ఎందుకంటే లాస్ట్లో మళ్ళీ బెల్లం వేసాం కదా మనం, అందుకని చెప్పి కొంచెం గట్టిగా ఉంది. కజ్జికాయల పొడి ఉంది కదండి, ఇది మేము చిన్నప్పుడైతే తెగ ఎక్కువ ఇష్టంగా తినేవాళ్ళం. గిన్నెలో వేసుకొని స్పూన్తో తింటూ ఉండేవాళ్ళం. కజ్జికాయలు తినాలనుకుంటే ఆ లోపల పొడి మాత్రమే తిని పైదంతా మొత్తం పడేసేదాన్ని. ఈ ఒక్క పొడి కోసమే తినేవాళ్ళం. చాలా బాగుంటుంది ఇది. నేను ఎప్పుడైనా చెయ్యాలనుకుంటే నాకు నిజంగా కొలతలు ఏం తెలియవండి, నా వరకే కదా, ఫ్యామిలీ కొంచెమే కదా, ఎక్కువ ఏం చేయను, కొంచెమే చేస్తాను. అందుకని చెప్పి నేను పిండి తక్కువ తీసుకొని ఈ పొడి మాత్రం ఎక్కువ పెట్టుకుంటాను. పెట్టి ఒక బాక్స్లో పెట్టేస్తాను. ఇష్టం ఉన్నప్పుడల్లా తినాలనిపించినప్పుడల్లా కొంచెం గిన్నెలు వేసుకొని తింటూ ఉంటాను. మా పిల్లలు కూడా ఎక్కువ ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. ముందుగానే నానబెట్టుకున్నాం కదా మైదా, చూడండి ఎంత చక్కగా నానిపోయిందో, బాగుంది కదా. ఇప్పుడు మనం దీన్ని రొట్టెల్లాగా చేసేసుకుందాం, కజ్జికాయల్లాగా. ఇలా ఉండలు చుట్టేసుకోవాలి. చూపిస్తాను, మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మైదా వేసేసుకొని ఒట్టేసుకో. ఇలా చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. మైదా లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి, బాగానే వస్తాయి. చూసారు కదా కజ్జికాయ చెక్క తీసుకొని చూసారు కదా, వాటర్తో మొత్తం ఇలా గట్టిగా ఒత్తేసుకోవాలి. కజ్జికాయలు రెడీ. ఒకవేళ మన దగ్గర చెక్క లేదనుకుంటే నేను చూపిస్తాను చూడండి ఎలా చేసుకోవాలో. కజ్జికాయలు చెక్క లేకపోతే మనం చేత్తోనైనా చేసుకోవచ్చు. ఒకసారి నేను చేత్తోనే చేశానండి, నా దగ్గర చెక్క లేనప్పుడు. మీకు చూపిస్తాను అది ఎలాగో. కదా, ఇలా రౌండ్గా వాటర్ నీళ్ళు తీసుకొని ఇలా మొత్తం సైడ్న ఇలా చేసేయండి. కలుపు చాకు ఉంది కదా, చూసారు కదా ఎట్లా అయిపోయిందో. ఈ చాకు ఇలా ఇలా నొక్కేయండి చాలు, కజ్జికాయలు చెక్క అయిపోయింది. మనం చెక్కతో చేయకుండా చేసాము, ఇదేమో చెక్కతో చేసాము చూడండి రెండు. కాకపోతే ఇది కొంచెం గట్టిగా ఒత్తాము, మనం ఒత్తలేదు కదా, అందుకని చెప్పి ఇది ఇలాగే ఉంది. దీంట్లో మనం కొంచెం పొడి తక్కువ వేసాము, దీంట్లో ఎక్కువ వేసాను చూడండి, అయినా బాగానే ఉంది. మీరు ఇంట్లో చేసుకోవాలనుకుంటే, లేకపోతే ఇలా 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 పైకి ఇలా అనుకున్నా సరిపోద్దండి, చాలా బాగా వస్తాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సింపుల్ కదా. ఇదిగోండి కజ్జికాయలు, కజ్జికాయలన్నీ అలాగే చేసేద్దాం.
గట్టిగా ఒత్తేద్దాం. లోపల చూసారు బయట ఎలా ఉంది కజ్జికాయ. ఇలా మొత్తం చేసేసాక మీకు చూపిస్తాను. కజ్జికాయలు చేయడం చాలా సింపుల్ అండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ మధ్య నాకు subscribers ఎక్కువ మంది వస్తున్నారని చెప్పి అనుకున్నా, కానీ సండే రోజు అసలు అనుకోకుండా ముగ్గురు subscribers అన్సబ్స్క్రైబ్ చేసేసారండి. ఏమైందో ఎందుకో తెలీదు. సర్లే నేను ఇంకా అలా అనుకున్నా. వీడియోస్ అనేది చూసేవాళ్ళు మాత్రం ఉంటే నా ఛానల్ అనేది ముందుకెళ్ళిద్దండి. చూడకుండా సబ్స్క్రైబ్ చేస్తే మాత్రాన వీడియో అనేది ముందుకెళ్ళదు. మీరు సబ్స్క్రైబర్ చేస్తే కనుక నా ఛానల్ని ఖచ్చితంగా నా వీడియోని చూడండి. ఒకవేళ లేదు మేము చూడలేము, మాకు టైం సరిపోవట్లేదు అనుకుంటే కనుక వీడియో నేను నా వీడియో రాగానే నా వీడియో ఆన్ చేసేసి అలా వదిలేయండి. ఎందుకంటే అక్కడ నెంబర్ అనేది ఖచ్చితంగా కావాలి నాకు. చూసేవాళ్ళు ఎక్కువ ఉంటే కనుక ఛానల్ అనేది ముందుకెళ్ళిద్దండి. అందుకని చెప్పి మీరు బిజీలో ఉన్నా సరే ఒకవేళ నా వీడియోస్ వస్తే కనుక ఆ వీడియోని ఆన్ చేసేసి ఉంచేయండి, అదే రన్నింగ్ అయిపోతా వెళ్ళిపోద్ది. మీకు టైము చూడకపోయినా నా వీడియో అనేది ముందుకెళ్తూ ఉంటుంది. నాకు ఆ ఒక్క హెల్ప్ చేయండి. కానీ ఒకప్పుడు నేను చాలా భయపడేదాన్ని subscribers వెళ్ళిపోతుంటే. అంటే తెలియని వాళ్ళు కొంతమందికి నచ్చట్లేదు కదా, చాలా వరకు మా ఫ్యామిలీ వాళ్ళే చూస్తున్నారు, బయట నుంచి అయితే చాలా తక్కువ అండి. నాకు బయట నుంచి వాళ్ళు సపోర్ట్ చేయాలని చెప్పి, అంటే ఫస్ట్ ఫ్యామిలీ సపోర్ట్ కావాలి, అదైతే బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు బయట నుంచి వాళ్ళు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేసి నా వీడియోస్ ముందుకెళ్ళాలని నేను బాగా ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను, నా ఛానల్ ముందుకెళ్ళాలని. ఎందుకంటే మనం కష్టపడేది మాత్రం మనీ కోసమే కదా. నాకు కూడా ఇంట్లో ఏదో ఒకటి ద్వారా నేను సంపాదించుకోవచ్చులే అని చెప్పి ఇది ఒకటి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఇదిగోండి కజ్జికాయలు మొత్తం పదిహేడు కజ్జికాయలు వచ్చినాయి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసేసుకుందాం. కొంచెం పిండి మిగిలిపోయింది, ఇంకా దీన్ని మనం పూరీలాగా కూడా చేసేసుకోవచ్చు. వెలిగించేద్దాం. ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం కజ్జికాయలు ఒక్కొక్కటి వేసేసుకుందాం. చిన్నగా తీసుకుని వేసేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, వేగుతున్నాయి. చిన్నప్పుడు వీటిని చేసేటప్పుడు అమ్మమ్మ నేను వేపుతాను నేను వేపుతానంటే నోరు మూసుకుని పక్కకి వెళ్ళనేవాళ్ళు. ఎందుకంటే చేతి మీద కాళ్ళ మీద వేసుకుంటామని భయంతో చేయనిచ్చేవాళ్ళు కాదు. ఈ మేము చేస్తామని చెప్పి ఏదో ఒకటి వంకతో వెళ్ళేదాన్ని వంటగదిలోకి. చేసేటప్పుడు వెళ్ళడం, కొంచెం గిన్నె తీసుకొని మెలకుండా ఆ పప్పు అనేది వేసేసుకోవడం, తినడం, ఇంక ఇదే నా పని. బాగా వేగినాయి. ఇప్పుడు మనం దీన్ని తీసేద్దాం. ఈ బేషన్లో వేసేద్దాం. ఇవి కూడా వేపేసుకున్నాం. ఇంకా ఇవన్నీ కూడా వేపేసిన తర్వాత చూపిస్తాను. కజ్జికాయలు చూసారా ఎలా బాగా వచ్చినాయో. ఇలా ఉన్నప్పుడే మనం తీసేయాలి. నేనేంటంటే ఇంకొంచెం వేగాలని చెప్పి ఇలా చేసేసాను. ఏం పర్వాలేదు, అవి ఎలాగో మేమే కదా తినేది. ఎలా ఉన్నా ఇవి మా కడుపులోకి వెళ్ళిపోతాయి. చూసుకోండి, ఇవి బాగానే వచ్చినాయి. ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా అలా వేపేసి తీసేస్తాను. ఇదిగోండి కజ్జికాయలు అయితే అయిపోయినాయి. ఇదిగోండి కజ్జికాయలు బాగా వచ్చినాయి. ఇదిగోండి వేడి వేడి కజ్జికాయలు చూపిస్తాను చూడండి లోపల ఎలా ఉందో.
ఇదిగోండి, కాలిపోతుంది, వేడిగా ఉంది. వావ్, చూసారు కదా, చాలా బాగైంది. బాగా కొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లబడితే బాగుంటుంది. కొంచెం ఆరాలండి, వేడిగా ఉంది. చాలా బాగున్నాయి. మనం నెయ్యి వేసాం కదా, అందుకని టేస్ట్ అనేది కొంచెం బాగా వచ్చిందండి. మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు నెయ్యి వేయకపోతే. నేనైతే కొంచెం నెయ్యి వేసాను. కొర కొర చూసారు కదా లోపల, ఇంకా లోపల ఇలాగే ఉంటుందండి. అతుకుపోతుంది. వేడి వేడిగా ఉంది కదా, తింటుంటే అలా కరిగిపోతుంది. ఇంకా తినాలని ఉంది వేడి మీదే. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది తినేటప్పుడు మూతి నిండా అతుక్కుపోతుంది నాకు. నేను కజ్జికాయలు చెక్క లేకుండా చేశాను కదా, ఎక్కడుంది అది? ఇదిగోండి, కజ్జికాయలతో చెక్కతో కాకుండా చేతితో చేశాను. ఇది బాగానే వచ్చింది, పర్లేదు. కజ్జికాయలు చాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీకు నచ్చితేనే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.